నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు, నమస్తే.
నమస్కారం అమ్మా.
డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇలా వర్క్కి వెళ్తున్నారు అన్నప్పుడు ప్రత్యేకించి బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్లో? ఎందుకంటే ఫిల్లింగ్గా ఉండాలి మధ్యాహ్నం దాకా, అది మనకి మళ్ళీ ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే ఆఫీస్లో బయట పనిచేసే వాళ్ళే కావచ్చు, కొన్ని కొన్నిసార్లు తినడానికి కూడా ఉండదు వాళ్ళకి అవకాశం. సో ఇంటి దగ్గరే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్, ఎలాంటి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తే బెటర్ అని అంట.
చాలా మంచి క్వశ్చన్ మేడం. ఎందుకంటే జనరల్గా మనం పేషెంట్స్తో మాట్లాడినప్పుడు ఇప్పుడు షుగర్ పెరిగింది కదా, ఎందుకు పెరిగింది అని అడిగినప్పుడు ముఖ్యంగా పోస్ట్ ప్రాండియల్ షుగర్స్ ఈ బ్రో బ్రేక్ఫాస్ట్ గురించి వివరిస్తారనమాట. అంటే బ్రేక్ఫాస్ట్లో జరిగిన లోపాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అదేవిధంగా షుగర్ డౌన్ అయింది అనుకుందాం, మళ్ళీ దానికి కూడా బ్రేక్ఫాస్ట్ మీదనే ఉంటుంది యూజువల్గా. సార్ నాకు లంచ్ లోపు షుగర్ డౌన్ అయిందని చూస్తే బ్రేక్ఫాస్ట్ అంటే తక్కువ తిన్నామనో, లేదా పలాంది తింటే నాకు డౌన్ అయిందనో ఉంటుంది, లేదా ఎక్కువ తిన్నామనో పలాంది తింటే నాకు షుగర్ ఎక్కువైందనే ఉంటుంది జనరల్గా.
రెండు.
సో సమ్మర్లో ముఖ్యంగా వస్తే అండి మనకు ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా పోపు వేయటం, తిరగబాత వేయటం తగ్గించాలండి. ఇప్పుడు మీరు ఇడ్లీ చట్నీస్ వాడుకుంటున్నారు కదా, చట్నీస్లో పోపు వేస్తారు కదా, ఆయిల్ చాలా మినిమం చేయండి, లేదా పోపు వేయకుండా తీసుకోండి.
అవును సార్. ఓకే.
ఈ ఆయిల్ పడటం వల్ల మీకు మళ్ళీ దాహం ఎక్కువ అవుతుంది. అది ఒకటి సమ్మర్లో గుర్తుపెట్టుకోవాల్సింది.
రైట్. ఫస్ట్
అండ్ ఇప్పుడు బిజీగా ఉంటారు, వర్క్ చేసుకుంటున్నారు అనుకున్నప్పుడు వీక్ డేస్లో ముఖ్యంగా సమ్మర్లో మీరు ఇంకా కూడా ఈజీగా, అంటే ఇప్పుడు ఇడ్లీ దోశ ఇవన్నీ వీక్ డేస్లో మన బిజీ లైఫ్లో చాలా కష్టం అయిపోయినాయి కాబట్టి వాటిని సాటర్డే సండేకో లేదా సాయంత్రం పూట మీరు ఇంటికి వచ్చిన తర్వాత తీసుకోవటానికి కూడా వాటిని యూస్ చేసుకోవచ్చు.
కష్టం. ఓకే.
ప్లస్ ఇప్పుడు ఇవి వేడివేడిగా తిన్నప్పుడు ఇంకా బాగుంటాయి కదా, వేడివేడిగా అంటే అంటే ప్రశాంతంగా తినగలిగితే ఇంకా బాగుంటాయి కదా అంటున్నా.
అవును, <chuckles> అప్పటికప్పుడు తీసుకోవాలి. అవును.
సో మార్నింగ్ పూట మీరు త్వరగా తినాలా లేదా దారిలో తినాలనుకుంటున్నారు, వీటికి బెస్ట్ ఏంటంటే రాగి జావా
ఓ ఓకే.
లేదా అంబలి అంటారా. అదేవిధంగా చిరుధాన్యాలు రకరకాలు ఉన్నాయి, వేటితోనైనా కూడా మీరు అంబలే కానీ జావ కానీ చేసుకోవచ్చు. సో వాటర్ లిక్విడ్ ఈజీగా ఉంటుంది, తీసుకోవటం కూడా ఈజీ.
ఓకే.
లేదో కాస్త తీసుకొని మళ్ళీ ఇంకో కాస్త one one and half an hour తర్వాత కూడా మళ్ళీ మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ చేశారు, లంచ్కి ఈ గ్యాప్ మధ్యలో ఒక ఫ్రూట్ లాంటిది తీసుకోండి, జామకాయ కానీ యాపిల్ కానీ మీకు ఏది అందుబాటులో ఉందనేది. కీర ముఖ్యంగా చాలా మంచిది, టమాటోస్ కూడా మంచివి అన్నమాట.
ఓకే.
సో ఇలా కొంచెం బ్యాలెన్స్ చేసుకోగలిగితే డెఫినెట్గా బాగుంటుంది. అండ్ ఎవరైతే రాగి సంగటి కానీ రాగి ముద్ద కానీ ఇలాంటి అలవాటు ఉన్నాయో, జనరల్గా మనకి ఇవన్నీ లంచ్లో తినే ఐటమ్స్, ఇది రాగి ముద్ద ఇట్లాంటివి.
ఓకే. యా, అవును
బట్ వర్కింగ్ క్లాస్ వాళ్ళకి ఎప్పుడు మధ్యాహ్నం మనకు దొరుకుతుంది, సో డిఫికల్టీస్ కాబట్టి టైం ఉన్నట్లయితే మార్నింగ్ పెట్టుకోవచ్చు వీటిని చేసుకోవటానికి.
అవును. మార్నింగ్ తీసుకోవచ్చు. ఓకే.
లేదు ప్రత్యేకంగా వీటిని మిస్ అవ్వకండి. సి చాలామంది ఏంటంటే ట్రెడిషనల్ ఫుడ్స్ని మిస్ అవుతున్నారండి.
అవును, పెద్ద ప్రాసెస్ కదా అని చెప్పి
ఈరోజు మీరు హైదరాబాద్లో చూస్తే రాగి ముద్దకు ఒక పెద్ద పెద్ద ప్రత్యేకమైన హోటల్స్ ఈరోజు, అది ఇంట్లో సరదాగా చేసుకోవాల్సిందా అని అది ఒక స్పెషల్ ఐటమ్.
హోటల్స్ వచ్చేసాయి సార్. యా,
అండ్ మంచిది, అది మంచిదండి.
యా, ఆఫ్ కోర్స్.
బట్ హోటల్స్లో ఏమవుతుంది, దాంట్లో ఎక్కువగా ఆయిల్ పడిపోతుంది. మళ్ళీ మీకు రాగి ముద్దలో కూడా మళ్ళీ నెయ్యి ఎక్కువ కలపటం, ఆయిల్ ఎక్కువ కలపటం జరుగుతుంది.
Taste కోసం
రాగి ముద్దలో మనకి ఎప్పుడు కూడా ఇంట్లో చేసినప్పుడు దాంట్లో ఆయిల్ ఎక్కడిదే, డ్రై అంటే just water and other కంటెంట్సే కానీ
అసలు వేయరు కదా సార్. అవును. హ్మ్. ఆ ముద్ద కలవటానికి అని చెప్పి వాటర్ కూడా యూజ్ చేసి కలుపుతారు అంతే తప్ప.
అంతే అంతే. ఏదో పచ్చడి లేదా చట్నీతో తినేటప్పుడు ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ గీ వేసుకుంటారు, కొంచెం కమ్మగా ఉంటుందని చెప్పి.
హ్మ్. అవును.
సో మళ్ళీ మనం కొన్ని బలం ఎక్కువగా ఇచ్చేటివి, మనకు దాహం కలిగించకుండా అరుగుదల ఈజీగా ఉండేటివి, డీహైడ్రేషన్ చేయకుండా సులభంగా అర అర అరుగుదల బాగుండేటి ఐటమ్స్ని మనమే ఎంపిక చేసుకోవాలి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అయితే ఇక్కడ కొంతమంది మేము వెయిట్ తగ్గే క్రమంలో ఉన్నాము, డయాబెటీస్ ఉంది, ఓవర్ వెయిట్ ఉన్నాము, వెయిట్ తగ్గడానికి ఈ బ్రేక్ఫాస్ట్లో ఏదైతే బెటర్ అని అడుగుతున్నారు సార్.
అవును,
అంటే అంటే మిల్లెట్స్ మళ్ళీ తీసుకుంటే అది హెవీ అవ్వదా అని ఇలా డౌట్ ఉంటుంది.
ఇదే బెటరు. లేదండి, సి చాలామంది మిల్లెట్స్ మీద కంప్లైంట్ చేస్తారు, డాక్టర్ నేను ట్రై చేశాను మిల్లెట్స్, నాకు హెవీ అయిపోయింది, నాకు అరుగుదల లేదు, లేదా నాకు వేడి చేసేసింది, లేదా నాకు మోషన్స్ అవుతున్నాయి, లేదా మోషన్ రావట్లేదు, ఇలా ఉంటాయి కంప్లైంట్స్.
హ్మ్. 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 కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్. అవును.
సి వైట్ రైస్ తినేటప్పుడు ఏమవుతుంది, మన యూజువల్గా రోజు వైట్ రైస్ రెగ్యులర్గా తినే వాళ్ళల్లో పొట్ట అనేది కొంచెం సాగుదల ఉంటుంది.
హ్మ్.
సో మనం కొంచెం ఎక్స్ట్రా తినగలుగుతూ ఉంటాం. సో ఇప్పుడు వీరు సడన్గా చిరుధాన్యాలకు మారినప్పుడు కానీ ఆ క్వాంటిటీ వెళ్ళిపోతుంది తెలియకుండానే.
ఓకే.
బట్ అక్కడ మనం అన్ని ముద్దలు అంత ఫుడ్ వెళ్ళనివ్వకూడదు, కట్ చేయండి కొంచెం.
అవసరం లేదు. ఎస్. హ్మ్.
మీకు ఇంకా ఆకలి ఉంది తినాలనుకుంటే ఇంకోటి ఏదైనా సలాడ్ తినండి.
ఓకే.
కొద్ది రోజులు ఇలా చేసి ఆ పొట్ట సైజు సాగుందాన్ని మనం స్లోగా కొంచెం నార్మల్గా తీసుకురావాలి.
తగ్గించాలి.
ఇప్పుడు ఒక రకంగా మనం బ్యారాటిక్ సర్జరీ చేస్తే పొట్ట సైజు తగ్గటం కూడా అదే పద్ధతే కదా.
హ్మ్. అవును సార్. కుట్టేస్తారు కదా sir.
Okay, not commenting on that, I'm just mentioning.
<laughs> Of course.
So ఇక్కడ కూడా మనం ఏం చేస్తున్నాం, క్వాంటిటీ తగ్గించే ప్రయత్నంలో సాగున్న పొట్టను కూడా మళ్ళీ కొంచెం మనము కన్స్ట్రిక్ట్ చేస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్. యాహ్!
సో దానికి ఛాన్స్ ఇవ్వాలి, మనం మనం ట్రై చేయాలి దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వైట్ రైస్ తిన్నంత క్వాంటిటీని ఎలాగైతే మనకు అరుగుదల అవ్వగలిగిందో, ఇప్పుడు చిరుధాన్యాలు అంత ఈజీగా అరగవు, అవి వాటికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు ఇబ్బంది అనిపిస్తుంది, హెవీ అయిపోతుంది పొట్టలో.
సో, డైజెషన్ చాలా స్లో ఉంటుంది. హ్మ్.
కాబట్టి ఇలా షిఫ్ట్ అయ్యేవాళ్ళు స్లో క్వాంటిటీతో, కొంత క్వాంటిటీతో స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి తర్వాత ఎలాగో చిరుధాన్యాలు కాస్త తీసుకున్నా మీకు సరిపోతుంది.
ఓకే. కొంచెం.
తర్వాత హ్యాపీగా తీసుకోండి, చాలా మంచిది.
మార్నింగ్ టైమ్‌లో తీసుకుంటే పర్వాలేదా సార్? టెన్ ఓ క్లాక్. హ్మ్.
మార్నింగ్ తీసుకుంటే మీకు మధ్యాహ్నం పూట ఆకలి ఎక్కువ ఉండదు, అండ్ మార్నింగ్ డయాబెటీస్ మెడిసిన్స్ తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓహ్!
పోస్ట్ ప్రాండియల్ పెరగదు కదా.
మరప్పుడు కాంబినేషన్ సార్ కర్రీ అవి తీసుకోవచ్చా అట్లా?
అది ఇంకా మీ ఇష్టం, మీకు ఏది సులభం అనిపిస్తుందో.
హ్మ్.
ఇప్పుడు ఆకుకూరలతో లేదా పప్పు ఆకుకూరలు
హ్మ్. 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 లేకపోతే వెజిటబుల్స్ అన్నీ వేసుకొని జస్ట్ ఒక ఉప్మా లాగా అలా కూడా ట్రై చేయొచ్చు కదా సార్?
దాంట్లోనే మంచిగా వెజిటబుల్స్ వేసుకొని తీసుకోవచ్చు. లేదా మీరు ఇప్పుడు రకరకాల చట్నీస్ వెజిటబుల్స్తోనే కూడా మంచిగా చట్నీస్ వేసుకోండి.
హ్మ్.
ఎక్కువగా ఆయిల్ వాడకూడదండి.
హ్మ్.
మనకు తెలిసి తెలియక ఇవాళ రేపు ఇంట్లో ఆయిల్ విపరీతంగా వినియోగం. సో మార్నింగ్ నుంచి ఆయిల్ పడిందంటే ఒకలాంటి డిస్టర్బెన్సెస్ అనమాట.
వాడేస్తాం.
సో మీరు వితౌట్ ఆయిల్ ట్రై చేయండి, అట్లీస్ట్ ఫర్ బ్రేక్ఫాస్ట్ వారంలో ఐదు రోజులు తేలిగ్గా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. చూద్దాం. హ్మ్.
ముఖ్యంగా ఆల్రెడీ అసిడిటీ ప్రాబ్లంతో ఉన్నవాళ్ళు
హ్మ్.
They can they can experience it, they will enjoy it.
So only ఫ్రూట్సే తీసుకుందాం అనుకుంటున్నాం బ్రేక్ఫాస్ట్లో అన్న వాళ్ళకి ఏ ఫ్రూట్స్ సజెస్ట్ చేస్తారు సార్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి?
చాలా తక్కువ మంది అలా కోరుకుంటారు, ముఖ్యంగా బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు అండ్ కొంచెం యంగ్స్టర్స్ వీళ్ళు సజెస్ట్ చేస్తారు.
అవును
బట్ ఎల్డర్స్లో ఉన్నారండి, చాలా పట్టుదలగా పద్ధతిగా అలాగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉన్నారండి.
అవును సార్, చేసేవాళ్ళు ఉన్నారు.
సో ఫ్రూట్స్ మనకు లో గ్లైసెమిక్ ఫ్రూట్స్ ఏదన్నా తీసుకోవచ్చు. అలాగ మాట్లాడినట్లయితే మనకు ముఖ్యంగా మళ్ళీ జామకాయ, apple, water melon, musk melon ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఫ్రూట్స్ అవి తీసుకోవచ్చు. బట్ ఫ్రూట్స్ అవి తీసుకున్న తర్వాత ఒక one and half an hour two అవర్స్కే వీళ్ళకి మళ్ళీ ఆకలి వేయచ్చు. అప్పుడేం తినాలి? అక్కడ వెళ్ళి మనం తెలుసు తెలియక బ్రెడ్, సమోసా ఇలాంటివి తిన్నాం అనుకోండి, మీరు ఎంత ప్రయత్నించి పొందింది ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి అక్కడ మళ్ళీ మనం ఇంతకుముందుగా రాగి గింజ అనుకున్నాం కదా, అలాంటిది కావాలంటే అక్కడ మళ్ళీ సెట్ చేసుకోండి.
మధ్యాహ్నం టైంలో.
లేదు అక్కడ ఇంకొక వెజిటబుల్ సలాడే, మధ్యాహ్నం వరకు మీరు ఓన్లీ ఫ్రూట్స్ వెజిటబుల్స్లోనే ఉండాలనుకున్నారు, వేరే ఎటువంటి ఫుడ్ తినకూడదని డిసైడ్ అయినట్లయితే ఇప్పుడు మార్నింగ్ ఫ్రూట్స్ తిన్నట్లయితే one and half two hours తర్వాత ఒక చిన్న వెజిటబుల్ సలాడ్ లాంటిది తినండి. అగైన్ లేదా ఇంకొక ఫ్రూట్ ఏమైనా తీసుకోవచ్చా, again based on your past sugar levels. Me షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నట్లయితే ఇవన్నీ మీరు ట్రై చేయొచ్చు.
okay, అదే
మీ షుగర్స్ ఆల్రెడీ టూ ఫిఫ్టీ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఈ డైట్ ట్రై చేసి ఫ్రూట్స్ చూస్తానంటే త్రీ హండ్రెడ్ కాస్త ఇంకా త్రీ ఫిఫ్టీకి వెళ్తుంది.
మళ్ళీ
సో ఆ త్రీ హండ్రెడ్ని ఫస్ట్ డాక్టర్ సలహాతో పద్ధతిగా దాన్ని నార్మల్ చేసిన తర్వాత ఎక్స్ట్రా కార్బ్స్ మనం ఏదైతే కట్ చేయాలనుకుంటున్నామో, ఏదైతే లో కార్బ్ మనం ఫాలో అవ్వాలనుకుంటున్నామో అప్పుడు ఈ ట్రాన్సిషన్ మీకు హెల్ప్ అవుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్లో వెజిటబుల్స్ లేదా ఫ్రూట్ సలాడ్ ఇలాంటివి.
రైట్. సో ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకోవాలంటారు. రైట్ డాక్టర్ గారు, thank you అండి, నమస్తే.
ఎగ్జాక్ట్లీ.